Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
బోనాల పండుగ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్రానికి. మన దామోదరం సంజయ్ నగర్ శ్రీ నల్లపోచమ్మ దేవాలయము గత 50 ఏళ్ల కింద చిన్న దేవాలయంగా ఉండే ఈ దేవాలయం. దీన్ని ఈ స్థాయికి దామోదరం సంజయ్ నగర్ కమిటీ చేసుకొని మేము అందరి సహకారంతో ఇంత ఎత్తున తీసుకొచ్చినాము. అమ్మవారు అందరికీ కటాక్ష కృప కలిగిస్తుంది కాబట్టి అందరం మేము ఇంత స్థాయికి తీసుకొచ్చినాము అందరి సహకారంతో. అది
దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ చేపట్టి?
ఇది మేము ప్రతిష్టాపన, నూతన విగ్రహ ప్రతిష్టాపన చేసి గత 9 సంవత్సరాలు అవుతుంది. మేము పూర్వ చిన్న గుడిని మేము పునర్నిర్మాణం చేసి ఈ స్థాయికి తీసుకొని వచ్చినాము.
దాదాపు ఎంతమంది భక్తులు పాల్గొంటారు?
భక్తులు ఇక్కడ 500 ఇండ్లు ఉన్నాయి మన దామోదరం సంజయ్ నగర్లో. అందరి సహకారంతోనే గుడి ఇంతవరకు తీసుకొని వచ్చినాము. అందరికీ అమ్మవారి నల్లపోచమ్మ చాలా అమ్మవారు కోరుకున్న కోరికను ప్రతి ఒక్కరికి నెరవేరుస్తుంది ఈ నల్లపోచమ్మ. అందరు ఎక్కడెక్కడ నుంచి కూడా మన ఈ దేవాలయానికి వచ్చేస్తారు. అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
శివసత్తులు ఘటాలు ఊరేగుంటాం.
శివసత్తులు ఘటాలు ఈరోజు పొద్దున్న నుంచి కూడా అమ్మవారికి ఈరోజు బోనాలు సమర్పిస్తున్నారు. మధ్యాహ్నం ఇప్పుడు తొట్టెల ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. రేపు అమ్మవారి ఘటాల కార్యక్రమం కూడా ఉంటుంది. మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రం రాత్రి వరకు ఉంటుంది. ఎంతో వైభవంగా అందరి సహకారంతో, సామరస్యంగా అందరి సహకారంతో మేము ఇంత మంచిగా చేస్తున్నాము. అది కమిటీ సభ్యులు మేము 11 మంది కమిటీ సభ్యులు, మెంబర్స్ ఒక 10 మంది, అందరి సహకారంతో మేము ఈ స్థాయికి తెచ్చినాం.
కమిటీ సభ్యులు ఎంతమంది ఉన్నారు?
అది
అందరికీ శుభాకాంక్షలు.
నల్లపోచమ్మ
నల్ల పోచమ్మ దేవాలయం, DS Nagar colony, Damodaram Sanjeeva Nagar colony.
బోనాల శుభాకాంక్షలు.
మా యొక్క బస్సు పెద్ద మనిషి, మాకు యూనియన్ అది బస్సు కమిటీ, నల్లపోచమ్మ దేవాలయం కమిటీ, వాసిర్ల హరినాథ్, కరిమల జగన్నాథ్, రాజు, ఈబి రాజు, రమేష్ యాదవ్ కమిటీ సభ్యులు, మళ్ళా రమేష్ ఏర్పుల రమేష్, పూల రమేష్, మేమంతా ఒక కమిటీ. ఏదో కష్టపడి అంతా మేము కళాలు చేయించి బోనాల జాతర ఆరోగ్యం మంచిగా చేయాలి.
గట్టిగా గట్టిగా.
చిన్న గుడి ఉండే
చిన్న గుడి ఉండే, చిన్న ఉండే గుడి, ఇదంతా కష్టపడి మేము కట్టినాం. చాలా చాలా సంతోషం.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
నల్లపోచమ్మ టెంపుల్ అంటే రికార్డు.
అమ్మవారి ఆశీర్వాదం మీకు సదా ఎల్లవేళలా ఉంటుందంటారు.
సంతోషం, చాలా సంతోషం. నా పేరు పూల రమేష్. ఇది ఒక బస్సు అంటే ఒకటి ఒక ఊర్లకే బాణులకి
అంటే ఈ అమ్మవారి టెంపుల్ కమిటీ ఉందా?
కమిటీ. ఇప్పుడు నేను చెప్పిన నమ్మకం కమిటీ.
అచ్చా, ఎంతమంది కమిటీ?
మేము ఒక 11 మంది ఉన్నాం.
11 మంది.
హేమ్ కుమార్ కూడా ఉన్నాడు.
అంటే ఈ కమిటీ ఎన్ని సంవత్సరాల వరకు కొనసాగుతుంది?
ఇది 40 ఏళ్ళ గుడి.
40 ఏళ్ళ గుడి.
కాకపోతే మేము చిన్న ఉంటే పెద్ద కట్టినాం.
అంటే కమిటీ ఎప్పుడు ఎన్నుకున్నారు?
కమిటీ వాడి మాకు 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అయిందా? అప్పటి నుంచి
20 ఏళ్ళ నుంచి చైర్మన్ ఒకరే ఉండరా?
అందరు ఒకటి.
అంటే ఇలా మార్పులు చేర్పులు కమిటీల
ఏం లేదు, అంతా మేము ఎట్లా ఉంటామంటే కమిటీ ఒక ఊర్లో ఎట్లా ఉంటారు గ్రామంలో అట్లా కలిసిమెలిసి ఐకమత్యం కలిసిమెలిసి కొట్లాడ పంచాలు ఏం లేదు, మన కలిసే ఉంటాం అంతే,
స్టార్టింగ్ నుంచి అది. అదే కమిటీని కొనసాగిస్తున్నారు. ఇందులో ఏ మార్పులు ఏం లేవు.
మన మార్పు ఏం లేదు, పాత కమిటీ మాది.
ఏ మార్పు లేదు. ఒకటి నేను ఇంకా మేము అందరం వాసిల్ల హరినాథ్ అంటే వాసిల్ల పెద్ద ఇంకా ఏం
మరి అమ్మవారి దేవాలయానికి దాతలు ఎలా సహకరిస్తున్నారు అమ్మవారి టెంపుల్ అభివృద్ధికి?
వస్తారు. దేవుని దాతలు ఎట్లుందంటే పవర్ఫుల్ అమ్మవారి నల్లపోచమ్మ పవర్ఫుల్ మొక్కింది అవుతుంది.
అవును. ఉమ్.
ఎక్కడెక్కడికెళ్ళి వస్తారు ఇక్కడికి.
ఆ.
ఓ 4-5 ఏళ్ళ నుంచి షామీర్పేట్, ఇక్కడ కొడంచెరు, ఇక్కడ ఇబ్రాహీంపట్నం, మాల్, మహబూబ్ నగర్, నల్గొండ, చిట్టాల, పట్టంకూరు మొక్కింది అవుతుంది.
ఉమ్. ఉమ్.
వచ్చారు, బియ్యం పోస్తారు, అమ్మాయి పూజ చేస్తారు, యాటలు మోస్తారు, గిన్నెలు మోస్తారు.
ఉమ్.
హైలైట్ అయ్యి ఇక్కడ ఊర్లకి వస్తారు. ఇది నల్లపోచమ్మ పవర్ఫుల్ ఇవి.
అదే.
మొక్కు కాగానే వస్తారు, దావ చేసుకుంటారు.
భక్తుల.
నేను ఇక్కడ గుడిలో అమ్మవారి సేవ చేస్తాను. భక్తులందరూ నన్ను చాలా అభిమానిస్తారు. ఈ నల్లపోచమ్మ గుడి దయ వల్ల ఏది అనుకున్న కోరిక మాత్రం జరుగుతుంది కంపల్సరీగా. మేము ఏదైతే కావాలనుకున్నామో ఆ గుడి ఈరోజు కంప్లీట్ అయ్యి మాకు ఇంత సంతోషం ఇచ్చిందని అంటే ఆ గుడి అమ్మవారి దయ వల్లనే. ఇక్కడ మా కమిటీ మెంబర్స్ అందరు కూడా మమ్మల్ని చాలా మంచిగా చూస్తారు. అందరు మమ్మల్ని అభిమానిస్తారు. జై నల్లపోచమ్మ తల్లికి.
ఇంకా ప్రభుత్వ సహకారం ఏమైనా కావాలా మీకు?
అవును, కావాలి సార్.
ఇంకేమేమి కావాలి?
అంటే మాకు పంతులు ఇప్పుడు వేరే గుళ్ళల్లో పంతులకి ఇల్లు చేసే సేవ చేసే వాళ్ళకు ఇల్లు అట్లా ఇస్తున్నారు కదా, ఇక్కడ మాత్రం ఏమీ లేదు. అది కావాలనుకుంటున్నాము. అది అయితే మటుకి ఇంకా మేము చాలా సంతోషిస్తాం.
దీపారాధన ప్రతిరోజు జరుగుతుందా?
మాకు ధూపదూప అవి రావాలి.
లేదు, అది రాలేదు, అది రావాలి.
రావాలి.
ధూపదీప నైవేద్యం కోసం ప్రతి నెల మాకు కావాల్సింది.
మాకు అది ఒకటి కావాలి సార్, కావాలి, అది కావాలి మాకు.
ఇప్పుడు ఉమ్మడి దేవాలయాలకు అక్కడ
ప్రతిరోజు పూజలు జరుగుతాయా?
పొద్దున మార్నింగ్ 6:37కి పూజ స్టార్ట్ అవుతుంది.
పూజలు డైలీ జరుగుతాయి మాకు. పూజలకి ఏమీ ఇది లేదు.
సరే.
9 o'clock అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ మంగళవారం మంగళవారం భజన ఉంటుంది.
భజన కార్యక్రమం కంపల్సరీ.
అర్చకులు ఉంటారా ఇక్కడ? అందుబాటులో ఉంటారా?
అర్చకులు ఉంటారు.
అందరు ఉంటారు.
వాళ్ళకు మీరే ఇస్తారా లేకపోతే జీతాలు ఇంకెవరైనా?
మేమే.
మేమే ఇస్తాం.
నా పేరు.